ఓం నమ శివాయ నమ కుర్రో కుర్రు కొండ దేవత అమ్మ పలుకు జగతమ్మ పలుకు సమ్మక్క పలుకు సారలమ్మ పలుకు వనదేవత పలుకు జాయ్ వనదుర్గాయ నమ జాయ్ కొండ దేవతాయ నమ ప్రజలందరికీ నమస్కారము రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం ఈ పన్నెండు రాసులకి స్థితిగతులు ఎలా ఉన్నాయి వాళ్ళ యోగా నక్షత్రం ఎలాగుంది వాళ్ళకి ఆరోగ్య పరంగా ఎలాగుంది తర్వాత వాళ్ళకి విద్య పరంగా ఎలాగుంది వాళ్ళకి కళ్యాణ యోగము దగ్గరకు వచ్చి దూరం కావటం మరి వాళ్ళు ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా ఆ కష్టానికి ప్రతిఫలం లేకోకుండా చేతికాడకు వచ్చింది చేజారిపోవటం మరి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ చాలా చాలా వరకు బాధపడుతూ కష్టాలు పడుకుంటూ బాధలు పడుకుంటూ ఉన్నారు కాబట్టి ఈ బాధలు అనేది మీకు తొలగిపోయే రోజు దగ్గరికి వచ్చింది మరి ఈ పన్నెండు రాసుల్లో ఉండవలసిన వాళ్ళకి వాళ్ళ జాతక నిష్ట అదృష్ట గడియ నక్షత్ర గడియ పూజా బలము ఎప్పటి నుంచి ఎప్పుడు వరకు బాగుంటుంది అనేది ఇప్పుడు వాళ్ళ జాతకాన్ని బట్టి వాళ్ళ స్థితిగతులను బట్టి ఏ రాశికి ఏ నక్షత్రాన్ని బట్టి ఏమేమి జరుగుతుంది ఏమేమి జరగబోతుందనేది నేను చెప్పబోతున్నాను మీ బిఎల్ శ్రీనివాసరాజు కోయదొర ఓం నమ శివాయ నమ ఇరవై ఆరు ఫిబ్రవరి మాసం వృషభ రాశి ఫలితాలు ఈ వృషభ రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్టము జీవితము లలాటకము యోగము నక్షత్రము స్థానబలము పూజబలం ఈ వృషభ రాశిలో చిన్న వయసు నుంచి కష్టపడుతూనే ఉంటారు కానీ చదువు పరంగా చాలా వరకు ఎన్నో ఎన్నో సంవత్సరాలు వెయిట్ చేస్తారు కానీ పెద్దవాళ్ళు చెప్పినట్టుగా అన్నం ఉడికినంత వరకు ఉడికినంత వరకు ఉంటారు కానీ ఉడికిన తర్వాత అది ఆరే ఆరే వరకు ఉండరు ఎందుకంటే ఆదుర్త వీళ్ళు ఎన్నో రోజుల నుంచి చదువుకుంటూ వస్తారు కానీ మరి లాస్ట్ మూమెంట్కి వచ్చినప్పుడు వీళ్ళు కొంచెం వెనకడుగు వేస్తుంటారు వెనకడుగు వేసి మనకి ఏదో ఒకటి సాధించాలి అన్నట్టుగా ఒక ఆలోచన అనేది ఇలా మైండ్లో పడిపోతుంది మాట దానివల్ల వీళ్ళకి రావలసిన ఒక పెద్ద ఉద్యోగ విశేషాలను కూడా పోగొట్టుకొని లేనిపోయిన చిన్న చిన్న ఉద్యోగంలో జాయిన్ అవుతారు దానివల్ల వాళ్ళు ఏమనుకుంటారంటే నేను ఇన్ని రోజులకి చదివిన చదువుకి ఏదో ఒకటి నేను సాధించాలి కదా మరి సాధించుకోకోకుండా మరి నేను లేట్ చేస్తే మళ్ళీ నాకు ఇంకా లేట్ అవుతే అది బాగుంటుందో బాగోదో అన్నట్టుగా ఒక ఆదుర్తతో రావాల్సిన ఒక లక్కు అదృష్ట లక్కుని పోగొట్టుకొని ఒక చిన్న దాంట్లో జాయిన్ అయిపోతుంటారు అలాగ జాయిన్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పోయిన తర్వాత వాళ్ళకి బాధాకరం అరే నాలుగు రోజులు ఆగితే బాగుండేది నేను ఇంకా వేరే దాంట్లో ట్రై చేస్తే నాకు చెట్ అయ్యేది అన్నిటిగా వాళ్ళ మైండ్లో వాళ్ళ మనసులో ఆలోచన అనేది పడిపోతుంటుంది కాబట్టి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు ఎన్నో సికాకులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి కాబట్టి మీరు ఏ పని చేసినా ఏ కార్యక్రమం చేసినా స్నేహం అనేది ఎక్కువగా ఉండకూడదు రేపు చేసే పని ఈరోజు ఎవరికి చెప్పి చేయకూడదు పని అయిన తర్వాత చెప్పాలి కానీ పని కాకముందు ప్రాణము లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరైనా సరే ఉండ ప్లాన్ చెప్పి దెబ్బ తినకూడదు కాబట్టి ఇలా జాతక యోగంలో చూసుకుంటే నల్లటి వస్త్రములు నల్లటి వాహనములు కానీ నల్లటి వస్తువులు కానీ ఇల్లు ఎక్కువగా ధరించకూడదు నల్లటి వాహనాలు కూడా ఎక్కువగా నడపకూడదు మరి ఇలా జాతక యోగాన్ని పెట్టి చూసుకుంటే కొన్ని కార్యక్రమాలలో కొంత జాగ్రత్త పడాలి కొన్ని కార్యక్రమాలలో కొన్ని జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దానివల్ల ఎన్నో ప్రమాదాలు ఎన్నో శికాకులు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి విద్యాపరంగా చూసుకుంటే మంచి విద్యా ఆలోచన పెద్ద పెద్ద కార్యక్రమాలు పూర్తి చేయాల్సిన యోగం ఉంది కాబట్టి వ్యవసాయంలో కూడా సొంతమే చేయాలి జాయింట్ ఉండకూడదు దాంట్లో పొత్తు అనేది ఎక్కువగా ఉండకూడదు పొత్తు ఉన్నదానివల్ల కొన్ని సమస్యలు కొంచెం ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి కాబట్టి మీరు ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్న ఒక పైతం పనులు పూర్తి చేయాల్సిన టైం దగ్గరికి వచ్చింది పెద్దవాళ్ళ తరపు నుంచి రావాల్సిన కొన్ని ఆస్తులు కానీ కొన్ని భూములు కానీ మరి పెద్దవాళ్ళ తరపు నుంచి మనకి చేయాల్సిన కార్యక్రమాల్లో కూడా అభివృద్ధి కూడా మరి మీరు చేసే ఉద్యోగాల్లో కూడా మార్పులు కానీ ఆ దాంట్లో కూడా కొన్ని సేంజీస్ కానీ అతి దగ్గరికి వచ్చే మార్గాలు కూడా చాలా వరకు కనబడుతున్నాయి మరి వీళ్ళ పేరు బలంలో మూడు గ్రహాలు ఘోషిస్తున్నాయి ఈ మూడు గ్రహాలు ఘోషించిన దానివల్ల వీళ్ళు ఎంతలా పని కానీ ఆ పని చేతికాడుకు వస్తుంది నోటికి అందుకోకుండా పోతుంటుంది చూసేవాళ్ళు వరికి వీళ్ళకేమి తక్కువ అభివృద్ధిగా ఉన్నారు బాగుపడుతున్నారు పైకి వస్తున్నారని వీళ్ళ మీద నరకన్ను ఎక్కువగా ఉంది డబ్బు అనేది ఎక్కువగా నిలబడదు వస్తుంటుంది పోతుంటుంది వస్తుంటుంది పోతుంటుంది మరి చిన్న వయసు నుంచి ఎన్ని రోజులు కష్టపడ్డా కూడా దానికి ఒక ప్రతిఫలం లేకోకుండా చేతికాడుకు వచ్చింది బ్రేక్ అయి బ్రేక్ కావటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం మానసికమైన ఒత్తిళ్ళు కొన్ని ఎదురు కావటం ఏ పని చేసినా కూడా చేతికాడుకు వస్తుంది నోటికి అందకోకుండా పోవటం మరి వీళ్ళ మీద ఉండ ఈ మూడు గ్రహాలు వీళ్ళని మనశ్శాంతి లేకుండా అయిపోతుంది అది ఎందువల్ల అంటే ఆ గ్రహాలను మీరు శాంతం చేసుకోవాలి మరి మీరు చేయాల్సిన పూజా బలం శ్రీ గోమాత పూజాబలం చేయాలి శ్రీ వెంకటేశ్వర స్వామినికి తొమ్మిది వారాలు పాటు వెంకటరమణ గుడికి వెళ్ళి తొమ్మిది ప్రదర్శనలు చేసి మీరు గోవింద నామాలు చదువుకుంటూ ఆయనకి దైవ దర్శనం చేసుకొని మీకు దగ్గరలో ఉండాల్సిన ఆ గుళ్ళో దగ్గరలో ఉండవలసిన వాళ్ళని ఎవరినన్నా పిలుచుకొని వెళ్ళి వాళ్ళకి మీ సేతుకుంట పలహారాలు కానీ ప్రసాదం కానీ అన్నదానం కానీ మీ సేతుకుంట పెట్టినట్టుకైతే చాలా వరకు మనశ్శాంతి కలుగుతుంది చేసే కార్యక్రమాలు అభివృద్ధిగా అవుతాయి మరి మీరు ఏది చేసినా మీకు సక్సెస్ కాకోకుండా ఉండదు అంటే మీ మీద ఏదో ఒక గ్రహాలు బలంగా ఉండేటికే మరి ఆ గ్రహాలు ఎలాగా పోవాలి అంటే మీరు ఈ కింద ఉండాల్సిన నెంబర్కి నైన్ త్రీ త్రిబుల్ నైన్ త్రిబుల్ టూ ఫైవ్ ఫోర్ ఈ నెంబర్కి మీరు ఒక్కసారి మాకు ఫోన్ చేసినట్టుకైతే మీ ఇంట్లో ఏముంది మీ మీద ఏముంది మీ పిల్లల మీద ఏముంది వాళ్ళు చదివే చదువులు ఏమిటి వాళ్ళు చేయాల్సిన ఉద్యోగాలు ఏమిటి అనేది అన్ని చూసి జాతక బల చక్రం వేసి చూసి చెప్పగలుగుతాం సర్వోజనా సుఖినో భవంతు ఓం నమ శివాయ నమ